ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. ఈరోజు మా ఇంట్లో ఉగాది పండుగ ఎలా జరుపుకున్నామో ఈరోజు చూద్దాం. ఇదిగో పూజకైతే ఇలా అలంకరించారు, ప్రసాదాలు రెడీ చేసి పెట్టారు. ఇదిగో ఉగాది తీర్థం అన్నమాట. ఇది మామిడికాయ, బెల్లం, ఇంకా ఇదిగోండి వేప పువ్వు అన్నీ వేసి తీర్థం చేశారు. ప్రసాదాలు ఇది మామిడికాయ, ఇది మామిడికాయతో ప్రసాదం చేశారు. ఇదిగోండి వడపప్పు, బెల్లం, చింతపండు ఏ పెట్టు అంటే నవరుచులు కలిపి వీళ్ళ స్వీకరించాలంటారు కదా, అలాగనమాట. ఈరోజు నవరుచులు మొత్తం తినవచ్చు అనమాట. ఇక్కడ సత్యవతి ఏం చేస్తుందమ్మా? గారెలు చేస్తుంది. గారెలు అయినాయా? రెడీ అయినాయా?
అవుతుంది.
అవుతా ఉన్నాయి. అలాగే ఈ సంవత్సరం ఉగాదికి ఎప్పుడు ఉండదు అనుకోసమా, నిన్నే తీసుకొచ్చానమాట. మొన్న ఉగాదికి కడపల్లి కాలేజీ తీసుకొచ్చాము. ఉగాదికి ఏమేమి ముగ్గులు వేసారో చూద్దాం. ఇదిగోండి తెల్లవారు లేచి మొత్తం ముగ్గులు వేసారన్నమాట. మామూలు గడపకి కూడా ముగ్గులు వేసారు. సుమా
What?
ఏంటి సంగతులు?
Happy Ugadi friends.
అంతేనంటవా?
అంతే.
ఇంకా పూజ చేయలేదన్నమాట. తొమ్మిది గంట మనము తొమ్మిదిగా సత్య తొమ్మిదికి మనము కొత్త కలవాలన్నమాట మామిడికాయ. అంటే ఈరోజు మనం నవరుచులు మొత్తం తినవచ్చు అనమాట. పులుపు కానీ ఒకరు కానీ, అలాగే పులుపు ఒకరని ఒకటే కదా, ఏదైనా మన
అందరికీ హ్యాపీ ఉగాది, కొత్త సంవత్సరం శుభాకాంక్షలు అనమాట. మనకి ఇదే కొత్త సంవత్సరం.
జలుబు చేసి ఉంది, అందరు జ్వరాలు
జలుబు, జ్వరం, టైఫాయిడ్ అన్నీ.
ఒకటి కాదు కామెర్లు అదిగో.
కామెర్లు తగ్గినాయి. ఫస్ట్ కామెర్లు వచ్చినాయి, ఒక వారం తర్వాత కామెర్లు తగ్గినాయి. మళ్ళీ తలనొప్పి వచ్చింది. మళ్ళీ హాస్పిటల్కి వెళ్తే టైఫాయిడ్ జ్వరం వచ్చింది.
ఇప్పుడు టైఫాయిడ్ జ్వరం, బ్లడ్ ఇన్ఫెక్షన్ ఉందనమాట.
అన్నీ ఒకేసారి వచ్చేసినాయి. అందులోన కొత్త పండగ కూడా వచ్చేసింది. ఇదే అసలైన పండుగ అనమాట రైతులకి. రైతులకంటే ముందు రైతులకు వస్తే కదా మనకు పండుగ. మన దేశానికి వెన్నుముక్క రైతు. అంటే రైతు ఉంటే మనం కాబట్టి రైతుల పండుగ అనమాట.
రైతు ఉంటేనే మనం.
ముఖ్యంగా రైతుల పండుగ మా ఊర్లో ఎలా చేస్తారంటే ఏకుజామునే ఏరు ఉందన్నమాట, వంశధార నది.
మా కొడుకు వీడియో తీస్తాడు, పెడతాము.
వంశధార నది ఉంది. ఆ నదికి నాగళ్ళు పూదు నాగళ్ళు పలుపు మొత్తం తీసుకుని పోయి నీట్గా కడిగేసి ఇంటికి తెచ్చి గంధంతో పసుపుతో మొత్తం రుద్ది బొట్లు పెట్టి,
మా ఊర్లో పండగ అయిపోయింది.
అబ్బో చెప్పక చెప్పను అసలు. నేను చిన్నప్పుడు అంటే చిన్నప్పుడేలే నాకు తెలిసి, నేను మధ్యలో అప్పుడప్పుడు వెళ్ళాను కానీ చిన్నప్పుడు బాగా చేసేవాళ్ళు. అప్పుడు ఏంటంటే మట్టి రోడ్లు అనమాట. ప్రతి ఇంటి ముందర నాగలి పూసి నాగలితో దున్ని పొలంకి వెళ్ళి పొలంలో పూజ చేసి పొలంలో దున్ని తెల్లారిసరికి దుక్కు దున్ని మామిడికాయలు తెచ్చి వాటితో మామిడికాయ యాప పువ్వు తెచ్చి అవి పచ్చడి చేసి అవి స్వీకరించిన తర్వాత గుడికి వెళ్ళి గు చాలా చాలా ఉండేలే చిన్నప్పుడు.
డాడీ.
గుడికి వెళ్ళి అందరు రాసులు పట్టుకొని
చిన్నప్పుడే కాదు ఇప్పుడు కూడా రైతులు అలా పండగ చేస్తారనమాట.
ఈ సంవత్సరం అంతా రాసులు ఎలా ఉంది
ఇవన్నీ చూస్తారనమాట. ఈ కొత్త సంవత్సరం మన రాశి ఫలాలు ఎలా ఉన్నాయి చూడు గవ్వలు వేస్తారు.
పంచాంగం.
వాటి ద్వారాన పంచాంగం ద్వారాన పెద్దల దగ్గరికి వెళ్ళి తెలుసుకుంటారు అనమాట. ఈవేళ తెలుసుకుని ఈవేళ అన్నీ
మన ఉగాది పచ్చళ్ళలో ఎలాగైతే అన్ని రుచులు ఉన్నాయో మన జీవితంలో కూడా అన్ని రుచులు ఉంటాయన్నమాట.
అదే
అందుకే ఈ ఉగాది పచ్చడి చేసుకుంటాము. కష్టం, సుఖం, బాధ, సంతోషం అన్నీ ఎలా ఉంటాయో, తీపి, చేదు, వగరు, పులుపు,
ఒక్కో దాంట్లో ఒక్కొక్కటి తీసుకుని మన గుర్తు అనమాట.
ఒక్కో దానికి ఒక్కో గుర్తు అనమాట. మా ఇంట్లో అయితే ఇది స్పెషల్ అనమాట.
స్పెషల్ అంటే మనం ఇంకా లేదు, గారెలు అవుతున్నాయి ఇవ్వండి. అలాగే ఇగో ప్రసాదాలు చేసినారనమాట. ఇది మామిడికాయతో చేసిన ప్రసాదం అనమాట.
మామిడికాయ రైస్.
మామిడికాయ రైసు. నీకు అమ్మ చాలా బాగున్నాయమ్మా, గుడ్ గర్ల్. ఓకే దీపం పెట్టమ్మా.
దీపం నీకే పెట్టమంది అమ్మ, నీకే పెట్టమంది.
దీపం నువ్వు పెట్టు.
సరేరా దీపం పెడతారా?
సత్య సాంబ్రాణి.
ఉందా చూడాలి.
ఆంటీ వాళ్ళు పొయ్యి వెలిగించుంటే పొగేస్తే బాగుంటుంది.
సాంబ్రాణి గుగ్గిలమా?
ఆహా.
కొబ్బరికాయ ఏది?
గుగ్గులే దోశ వేస్తావా?
అబ్బో, పీస్ నిన్నే తీయాల్సింది.
యాడ కొడతావు డాడీ కొబ్బరికాయ?
ఎత్తిన.
టైల్స్ మీద కొడితే టైల్స్ ఇరిగిపోతాయి కదా అని అడిగిన.
ఏం కాదు, జోక్ జోక్ చేశా.
నేను సీరియస్ సీరియస్గా తీసుకున్నా.
ఇలా పట్టి తీస్తుంటే
డాడీ మన ఇంటి దేవుడు ఎవరు డాడీ?
సింహాద్రప్పన్ స్వామి.
సింహాద్రప్పన్న. అప్పుడేమో గోవింద స్వామి అన్నాడు అన్నారు.
చూస్తానా?
గోవింద స్వామి కాదు,
ఆయన ఎవరు? ఆయన ఎవరు?
సింహాచలం.
ఓహో,
మనం వెళ్ళా సింహాచలం.
ఏమో గుర్తులేదు. ఏంటంటే మీరు ఇంత ఉన్నప్పుడు వెళ్ళాం అంటారు, నాకు గుర్తుంటుందా?
లేదు, మొన్న రెండు సార్లు నెల మనం
ఏమో డాడీ గుర్తులేదు.
బయట గుమ్మానికి కిచెన్ కిచెన్ బయట గుమ్మానికి.
ఇప్పుడు కూడా బీచ్ కూడా వెళ్ళాం కదా.
ఏమో గతం మర్చిపోయినా నేను.
ఇవన్నీ దూపమేమంటది సత్యవతి. అవన్నీ దూపం వేయాలి వెయ్యాలి. వారంకి ఒకసారి నీ ఇంట్లో ధూపం వెయ్యాలి, చాలా మంచిది. అంతే కదా సుమా, తెలుసా నీకా ఈ విషయం?
అంతే. ఏమో బ్రో, మా అమ్మ తెలుసుకో చుట్టూ తిరిగేస్తుంది నాయన. సూర్యుడికి మొక్కింగ మమ్మీ.
ఎయ్ ఎయ్ టెంకాయ ఎయ్.
నీళ్ళు గ్లాస్ తే.
కర్పూరం.
సైడ్ రామా. ఎయ్. ఏది కొబ్బరికాయ చూపి.
పీస్ తీ, పీస్ తీసి పెట్టాలి తీ.
అది ఎప్పుడు వచ్చేది పీసు?
డాడీ మా కాలేజ్లో గుడి ఉంది కదా, ఆ గుడికి వెళ్ళినానా, ఒకటి మొక్కున్నా అది జరగాలని. కొబ్బరికాయ కొడితే దాంట్లో పువ్వు వచ్చింది డాడీ.
పోస్తే చాలా మంచిది, అన్ని శుభాలే జరుగుతాయి.
ఏమో టేస్ట్ బాగుంది.
టేస్ట్ బాగుంది.
అది అది ఆర్తి మనకి ఆర్తి కిచెన్కి ఉంది.
సుమా, నీ బుక్స్ అన్నీ కాపిస్తాను.
నీ కొడుకు అవి.
నీది కూడా ఉంది కదా
ఉన్నాయి ల్యాప్టాప్.
ల్యాప్టాప్ దగ్గరికి వెళ్ళకు.
ల్యాప్టాప్ కూడా ఆటోలా భలే చూడరండి. కొత్త మధ్య
ల్యాప్టాప్ ఏమో తిరగకపోతే ఒక మంచి పాట పాడొచ్చు కదా దేవుడి కోసం.
నువ్వు పాడేసమ్మా,
నాకొత్త నీకే అలా అడుగుతున్నా.
నేర్చుకోవాలి.
మా కాలేజ్లో పాటలు నేర్చుకోవడానికే టైం ఉంది మాకు. రా ఒకసారి ముందరకు రా డాడీ, ఇక్కడికి రా.
అవి నాకు ఫోటో వస్తుంది.
మా అమ్మ కొంచెం ఇటింకి రమ్మను,
అయ్యో
కొంచెం ఇటింకి రాయే.
ఫోటో తీస్తావా?
షేర్ సర్దుకుంటుంది, పడిపోయేలాగా ఉన్నానంటే. అటు అటు వెళ్ళు ఇంకొంచెం.
అబ్బా,
ఉగాది పచ్చడి.
ఉగాది పచ్చడి కొత్త కలుస్తున్నాము. పుల్ల పుల్లగా, తీతీగా, కారంగా, ఒకరుగా ఉంది.
హ్యాపీ ఉగాది చెప్పు.
అలాగే మన జీవితం కూడా ఇలాగే ఉంటాయని నిదర్శనం ఇది ఉగాది పచ్చడి.
సుఖమే ఉంటే కష్టం విలువ తెలియదు, కష్టమే ఉంటే సుఖం విలువ తెలియదు. అన్నీ ఉండాలన్నమాట ఆల్రౌండ్.
అయ్యో పైన అవి కనిపించేస్తుంది, దాంట్లో నేనేం బాగాలేను.
జీవితంలో కష్ట సుఖాలు ఎలా ఉంటాయో ఈ పచ్చడి అలాగ ఉన్నాయి అన్నమాట. తీపి, కారం, ఒకరు
నన్ను కాదు ఎక్కడ చూడండి.
అన్నీ అంతవా తినో.
చాలు.
ఉగాది పచ్చడి స్పెషలే ఈరోజు, తినాలి బాగా.
తినరా సుమా.
దా
నన్ను తీమాక.
సర్లే. గారెలు, ఇది
మామిడికాయ రైస్.
మామిడికాయ రైస్ అంట. మామిడికాయతో చేసింది బా. ఇదే ఈరోజు మా ఇంట్లో స్పెషల్. అంటే
అసలు ఈ మాత్రం కూడా చేస్తాం అనుకోలే, జ్వరం లేలేక ఉన్నా. కానీ సుమా వచ్చింది కాబట్టి తప్పదు.
ఇవన్నీ నేనే చేశాను.
తినడం తినడం చేసింది. ఎప్పుడు సుమా ఇవన్నీ నేర్చుకొని చేసేస్తావు నన్ను కూర్చోబెట్టి?
అది కల్లోనా
ఈరోజే కదా చేసా.
ఈరోజు చేసింది అది కల్లోనా చేస్తే తెల్లారి తినేసింది.